హాయ్, హలో, నమస్తే, welcome back to bhnrchannel. ఈ వీడియో మాత్రం తనుజాకి నెగిటివ్గా ఉండేవాళ్ళు, అరే తనుజ ఏది చేసినా ఏ చిరాగ్రా అని అనుకునేటోళ్ళు మాత్రం వీడియో నచ్చదు. క్లియర్గా చెప్తున్నా, వీడియోనైతే నచ్చదు. ఖచ్చితంగా మీరు స్కిప్ చేయాలంటే స్కిప్ చేసుకోవచ్చు. ఎవరైతే తనుజకి ఇష్టంగా ఉంటారో, అంటే తను బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటుంది, జెన్యున్గా ఉంటుందా లేదా, ఇవన్నీ క్లియర్గా చూసుకొని మాట్లాడతారో వాళ్ళ గురించి నేను ఈ వీడియో చేయడం జరిగింది. స్పెషల్గా నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి అయితే నేను మాట్లాడుతున్నా. ఇంకా మీరు నెగిటివ్ కామెంట్లు పెట్టాలనుకుంటే, తనుజాకి ఫేవర్గా అగెనెస్ట్గా మాట్లాడాలనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు నచ్చదు, స్కిప్ చేయండి దయచేసి, ఓకేనా? ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నిన్న ఏదైతే ఎపిసోడ్ జరిగిందో ఎపిసోడ్ మొత్తంలో బిగ్ బాస్ టీమే, బిగ్ బాస్ నాగార్జున సార్ కాదు, లేకపోతే ఒక పర్సన్ అని కాదు, ఏం కాదు, టోటల్ బిగ్ బాస్ టీమే తనుజాకి నెగిటివ్గా అగెనెస్ట్గా ఉంది అని క్లియర్గా అర్థమైంది నాకు. ఇన్ని రోజులు ఒక క్లారిటీతోనే, అంటే ఏంటి ప్రతి చిన్న పాయింట్ని ఏలెత్తి చూపిస్తారు. ఒకానొకప్పుడు కష్టపడి క్యాప్టెన్ అయినా కూడా కళ్ళు నెత్తికెక్కాయా, పొగరెక్కిందా అని చెప్పి మాట్లాడిండు. ఇవన్నీ నాకు నిజంగా కరెక్ట్ అనిపించలేదు. సరే, అక్కడ మిస్టేక్స్ ఉన్నాయి, లిటరల్గా మిస్టేక్స్ అనేటివి కనబడ్డాయి కాబట్టి మాట్లాడిండేమో అని అనుకున్నాం. కానీ కావాలనే మాట్లాడుతున్నానని నిన్న క్లారిటీ వచ్చిందబ్బా నాకు. మొత్తం ఎపిసోడ్లో నిన్న బాగా క్లారిటీ వచ్చింది. ఏ విషయంలోనైనా సరే, అంటే పెద్ద తప్పులు, ఇప్పుడు గేమ్లో జరిగిన ఫౌల్స్, గేమ్స్ అవన్నీ చూస్తలేరు. ఎక్కడైతే తనుజ నెగిటివ్, తనుజ చిన్నగా పాయింట్ ప్రకారం ఒకటి నెగిటివ్ కానీ, తనుజ ఫౌల్ ఒకటి చేసింది కానీ, అవి క్లియర్గా కనిపిస్తున్నాయి బిగ్ బాస్కు. లేడీ విన్నర్ అవుతుందని చెప్పి భయం అవుతుందా లేకపోతే ఏంటి అనేది నాకు అర్థం అవ్వట్లేదు. నాకు నిజంగా నిన్న చూసినాకనైతే, ఎపిసోడ్ చూసినాక ఇదే క్లారిటీ అనిపించింది. మీరు ఏమనుకున్నా సరే ఇదైతే నిజం చెప్తున్నా, నాకు ఇక్కడ క్లారిటీగా అనిపించిందే చెప్తున్నా నేను. ఇంత మరీ ఇంత అవసరమా ఒక అమ్మాయిని అన్ని మాటలు అనడము, ఆ పెద్ద పెద్ద మాటలు, చిన్న చిన్న మిస్టేక్స్కి పెద్ద పెద్ద మాటలు, అదంతా ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు? ఆ అమ్మాయిని ఎందుకు అంత నెగిటివ్ చేస్తున్నారు? నాకైతే నిజంగా చెప్తున్నా, ఎపిసోడ్ చూసినాక బాగా చిరాకు కూడా అనిపించింది. ఒక అమ్మాయిని మరీ ఇంత దిగజారి కూడా మాటలు మాట్లాడొచ్చా ఒక అమ్మాయితోని అన్నట్టుగా అనిపించింది. ఇందులో నాగార్జున సార్ తప్పేం లేదు, ఎందుకంటే ఆయనకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఆడ హోస్టింగ్ చేయాలి అంతే ఆయన చేస్తాడు. కానీ టీమ్ అంటే బిగ్ బాస్ టీమే ఈ నిర్ణయం తీసుకుంది క్లియర్గా. ఆయనకేం తెలుసు, నాగార్జున సార్కి షూటింగ్స్ ఉంటాయి, ఆయన చూస్తాడు ఏమన్నా బిగ్ బాస్, ఆయన చూసిన దాంట్లో వాళ్ళకు అక్కడ ఒక స్క్రిప్ట్ రాసిస్తారు, ఆ స్క్రిప్ట్ ప్రకారం ఆయన వెళ్ళిపోతాడు అంతే. మెయిన్ తప్పంతా బిగ్ బాస్ టీమ్దే. ఎన్ని మాటలంటే అన్ని మాటలు పడుతుంది కదా అని అనడం అయితే నిజంగా కరెక్ట్ కాదు. ఆ రోజు కళ్ళు నెత్తికెక్కినాయా, తల పొగరెక్కిందా అన్న మాటలే ఒక రేంజ్లోనే. అంటే ప్రతిదానికి తనకు హెల్త్ బాగాలేకపోయినా తను 100% ఇచ్చింది నిన్నటి గేమ్లో. నిన్న అంటే నీ వారం గేమ్లో ఎక్కడ మిస్టేక్ చేసింది?
అక్కడ ఇంత చేయి నొప్పి పెట్టుకొని చిన్న చెయ్యి అందులో బార్డర్ దాటి ఆ చెయ్యి అలా పెట్టడం అది తప్పైతే, మరి పవన్ భరణి గారు ఎన్నిసార్లు కాళ్ళు అవతలేసిర్రు? బార్డర్ దాటి గీత దాటి అవతల ఎన్నిసార్లు వేసిర్రు? అవన్నీ ఫౌల్స్ కదా, మరి అవన్నీ ఎందుకు చూపించలేదు? పవన్ది క్లారిటీగా ఫౌల్ అయింది లాస్ట్కి అని చెప్పి చూపించినప్పుడు, మరి లాస్ట్కి అది ఇంకా గేమ్ అయిపోయింది, క్లోజ్ అయిపోతున్నప్పుడు అప్పుడు పడ్డాడు, అదొకటి చూపించింది అన్నాడు కాబట్టి ఇంకా చూపించలేదు. అసలు ఎన్నిసార్లు దాటిండు, ఎన్నిసార్లు మిస్ చేసిండు అని లైవ్లో చూసిన నేను క్లియర్గా లైవ్లో చూసిన 100 సార్లు అయినా ఏమంటారు అడుగు గీత అవతల పెట్టుండొచ్చు, అన్నిసార్లు మరి చూపించలేదే. భరణి గారు కూడా అన్నిసార్లు కాళ్ళు బయట పెట్టారు, మరి ఆయన చూపించలేదే. మొన్న అసలు లాస్ట్ గేమ్లో చూసుకుంటే హిమానియల్ కళ్యాణ్ వేసిన స్ట్రాటజీలు, మధ్యలో రీతును వేసిన ఎరలు, గ్రూప్ గేమ్ ఆడింది, ఇవన్నీ చూపించలేదే. అంటే గ్రూప్ గేమ్ తప్పు కాదు, గ్రూప్ గేమ్ తప్పు కాదు, గ్రూప్ గేమ్ వల్ల ఒకరిని తీసేయాలని ప్లాన్ చేయడం అసలు తప్పే కాదు కదా. తనుజదే తప్పు, న్యాయంగా ధర్మంగా మాట్లాడుతుంది కాబట్టి. ఏం బిగ్ బాస్ నాకు ఏందో అర్థమవుతలేదు. ఈ మాత్రం దానికి ఓట్లేమనుడు ఎందుకు, ఇజ్జేమనుడు ఎందుకు? మీకు నచ్చిన వాళ్ళని ఉంచుకొని నచ్చిన వాళ్ళని తీసేయచ్చు కదా. రీతు విషయంలో కూడా జరిగింది అన్యాయమే, ఎలిమినేషన్ రీతు విషయంలో అన్యాయం. ఎందుకు అని అంటే రీతు తప్ప గేమ్ అంటే రీతు కాకుండా గేమ్ ఆడకుండా ఉండేటోళ్ళు ఎవ్వరు లేరా? రీతువే ఆడకుండా ఉంటుందా? ఇన్ని రోజులు ఇన్ని గేమ్స్లో రీతు ఆడకుండానే వచ్చిందా ఈ స్టేజ్కి? టాప్ 5లో ఉండాల్సిన వ్యక్తిని తీసుకెళ్ళి ఎలిమినేషన్ చేసిర్రు. అది ఇంకా నాకైతే షాకింగ్గానే ఉంది. టాప్ 5లో ఉండాల్సిన వ్యక్తి. మెయిన్ రీజన్ ఒక్క దగ్గర నాకు కొడుతుంది, ఎక్కడ రింగు దాచిపెట్టుకుంది కదా, ఆ రింగు దాచిపెట్టిన రీజన్ నాకైతే క్లియర్గా ఓహో అమ్మా సారీ అమ్మా, ఈ పాయింట్కి రింగు దాచిపెట్టుకున్న రీజన్కే ఒకవేళ ఎలిమినేషన్ చేయాల్సి వస్తే, ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోండి, రింగు దాచిపెట్టుకున్న విషయానికే బ్యాడ్ అయిపోయి ఎలిమినేషన్ చేయాల్సి వస్తే, సుమనన్న కన్నా గేమ్ మంచిగా ఆడిన రీతును ఎలిమినేషన్ చేయాల్సి వస్తే, మరి ఆ టాపిక్ ఎందుకు ఇక్కడ తీసుకురాలేదు? అసలు ఆ టాపిక్ తీసుకొచ్చిండు నాగార్జున సార్. ఆ తర్వాత కూడా మనకు ఎపిసోడ్ చూపించిన దాంట్లో మధ్యలో నాగార్జున సార్ బ్రేక్ ఇచ్చినప్పుడు భరణి గారు అక్కడికి వెళ్ళి రీతుతో మాట్లాడతారు, నువ్వు రింగు దాచిపెట్టినావు కదా, ఆ విషయంలో నాకు కోపం వచ్చింది అన్నప్పుడు కూడా తను అంత అరిచింది కదా, మరి ఆ సీన్ చూపించిరా? నువ్వు ఇట్లా అరవడం, నువ్వు రింగు దాచిపెట్టిన విషయమే నేను తీయలేదు, మళ్ళీ ఇక్కడ అరుస్తున్నావా అని చెప్పేసి ఒక్కరి మాట నన్ను అన్నారా? అసలు ఎందుకు ఒక మనిషి క్లియర్గా తప్పు చేసింది కనిపించిందేమో తప్పు కాదు, డౌట్లు అడగడం తప్పు, డౌట్లు రేజ్ చేయడం తప్పు. ఇన్ కేస్ ఆ డౌట్లు రేజ్ చేయకపోతే అక్కడ రాంగ్ అయితే, అక్కడ రాంగ్ ఏదన్నా జరిగిందనుకో గేమ్లా, మీరు చూసి కూడా చూడనట్టున్నారు అని చెప్పి ఆ రకంగా కూడా మాట్లాడతారు. అంటే తనుజని ఏ విధంగానైనా సరే టార్గెట్ చేయడానికి చూస్తున్నారు గేమ్ మొత్తంలో.
నాకైతే ఇది క్లియర్గా అర్థమైంది. మరి నచ్చిన వాళ్ళకే ఇచ్చుకోవచ్చు కదా, నచ్చిన వాళ్ళకే కప్పులు ఇచ్చుకోండి. మరి అంటే టఫ్ గేమర్ వస్తుంది, టఫ్గా ఆడుతుంది, ఎక్కడ లేడీ విన్నర్ అయిపోతుంది అని చెప్పి భయం అవుతుందా బిగ్ బాస్ టీంకి? భయమై ఇట్లా నాటకాలు ఆడుతున్నారా, ఇట్లా ఇవన్నీ చేస్తున్నారా? అంటే ఎవరిని ఇట్లా నెగిటివ్ చేస్తే నెగిటివ్ అయిపోతారు, అవతల వ్యక్తికి మనం కప్పించుకోవచ్చనా? నాకు అస్సలు నచ్చలేదు నిన్న చెప్తున్నా. తనుజని అట్లా మాట్లాడడం, తనుజ ఏడుస్తుండే, నాకు నిజంగా బాధగా అనిపించింది. ఏం తప్పుందని అంతగానం ఇది చేసిండు, నాకు అసలు నిజంగా చిరాకుగా అనిపించింది. ఎంతమందికి నాలాగా ఫీల్ అయ్యారో, నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెడితే కూడా చాలామంది అన్నారు నిజంగా అవును కరెక్ట్ కాదు, అలా టార్గెట్ చేయడం తప్పు అని చెప్పి. కొందరు అంటున్నారు, ఆ కొందరు కామెంట్లు నేను చెప్తా, ఏ చేసినా ఇక అనద్దు, ఏం చేసినా అనద్దు, ఈ విషయంలో కూడా తప్పు పడుతున్నారు, బిగ్ బాస్నే తప్పు పడుతున్నారు అని మాట్లాడుతున్నారు. ఇమ్ము వల్ల సంజన గారి గేమ్ పోయింది. ఇమ్ము వల్ల సంజన గారి గేమ్ పోయింది. ఇమ్ము తాడు పట్టుకోలేదు అని ఒక ఎపిసోడ్ చేస్తే దాంట్లో కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టిర్రు. మరి నిన్న క్లియర్గా చూపించిండు, బొమ్మేసి చూపించిండు, ఇమ్ము తాడు పట్టుకోలేదు, నడుముకు చుట్టుకున్నాడు, చేతికి పట్టుకోవాలన్నాడు తాడు. బిగ్ బాస్ ఏమన్నాడు? చేతికి పట్టుకోవాలన్నాడు. మరి నడుముకు చుట్టుకుంటే అది రాంగ్ అని చెప్పినందుకు అప్పుడు నెగిటివ్ కామెంట్స్ పెట్టారు కదా మీరు. ఆ గేమ్లో ఇమ్ము వల్ల సంజన గారి గేమ్ పోయింది, సంజన గారు ఎలిమినేట్ అయ్యారు. పెద్ద ఫాల్ట్, అతి పెద్ద ఫాల్ట్ ఇది. ఆ ఫాల్ట్కి రెండు మాటలని పెట్టిండు. అంత గేమ్లో ఒక మనిషికి అన్యాయం జరిగింది, ఒక మనిషికి అన్యాయం క్లియర్ కట్గా జరిగింది. మరి అది గుర్తుకు లేదా? అది అంటే ఒక మనిషికి అంత అన్యాయం జరిగింది, ఆ విషయం మీద రేజ్ కావాలి కదా, ఆ విషయాన్ని ఎందుకు ఈజీగా తీసుకున్నారు? అంటే ఒక మనిషికి ఏమంత వృధా అయిపోయిందా? అక్కడ ఆ పాయింట్ మిస్ చేసిర్రు. ఇద్దరు వ్యక్తులు కలిసి గ్రూప్ గేమ్ ఆడి మధ్యలో ఎర్రగా రీతుని తీసుకొని భరణి గారిని పంపించాలని చూసిర్రు. ఒక మనిషిని టార్గెట్ చేసి ఓడించాలని చెప్పి గ్రూప్ గేమ్ పెట్టుకున్నారు. అది తప్పు కాదా? అది అసలు తప్పే కాదా? ఆ టాపికే రాలేదు. వాళ్ళంతంతసేపు వీడియోల ముందు మాట్లాడుకున్న టాపిక్ ఎక్కడ కనబడలేదా? ఇది తప్పు కాదు కదా. నెక్స్ట్ అతిపెద్ద తప్పు బిగ్ బాస్ది. ట్రయాంగిల్ షేప్స్ అన్నప్పుడు నువ్వు వంకర టింకర కట్ చేయడం నీ తప్పు, మీకు రాలేదు కట్ చేయడం. మీరు కరెక్ట్ కట్ చేసి ఉంటే ఆ రోజు ఆ డౌట్ క్లారిటీ కోసం అడిగేది కాదు తనుజ. మీరు అది క్లియర్గా మీరు తప్పు చేసిరు కాబట్టి తనకు ఆ డౌట్ వచ్చింది. ఎక్కడ ట్రయాంగిల్ షేప్స్లు వంకర టింకర్ ఉన్నాయి, మరి ఆ వంకర టింకర ఉన్నాయి కాబట్టి ఆ డౌట్ అనేది రేజ్ చేసింది. డౌట్ రేజ్ చేయడం తప్పు కదా. అసలు డౌటే రేజ్ చేయదు, డౌట్ రేజ్ చేయడమే మీకు ప్రాబ్లం అయింది. డౌట్ రేజ్ చేస్తే మీకు కోపం వస్తుంది.
డౌట్ చేసి రేట్ చేస్తే మా నాన్న గెలవలేదని చెప్పేసి నువ్వు గొడవ పడుతున్నావని మీరు అంటారు. ఏం బిగ్ బాస్ అబ్బా, బిగ్ బాసు బిగ్ బాసు, ఏం బిగ్ బాసు అబ్బా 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 అబ్బా. ఒక ఆడపిల్లను కావాలని చెప్పి నాటకాలు ఆడి గేమ్ల నుంచి నెగిటివ్ చేయాలని చెప్పి బయట నెగిటివ్ పోర్ట్రే చేయాలని చెప్పి చాలా ఇష్టమున్నన్ని నాటకాలు ఆడుతున్నారు తన మీద. అంతమంది ముందు అన్నన్ని మాటలు అంటే ఆ పిల్ల పోయి ఏడుస్తుంటే నాకు నిజంగా బాధ అనిపించింది. పెద్ద పెద్ద తప్పులు కనవలేదు. నా ప్రాబ్లం ఏంటంటే తనుజాని తిట్టింది కానీ కాదు, తనుజాను ఒక అంటే నువ్వు నీ వల్ల నువ్వు ఆ పాయింట్ రేజ్ చేయడం వల్ల ఆ గొడవ జరిగింది అని తిట్టడం తప్పు కాదు. కానీ అట్లాంటి కన్నా మరి ఎక్కువ చేసిన వాడికి ఎందుకు అనలేదు? పవన్ అన్ని మిస్టేక్స్ చేస్తే ఎందుకు అనలేదు? ఇమ్ము మిస్టేక్ పెద్ద మిస్టేక్ చేస్తే ఎందుకు అనలేదు? సంజన గారు ఫౌల్ గేమ్ ఆడితే ఎందుకు, సారీ సంచాలకగా ఫెయిల్ అయితే ఎందుకు అనలేదు? రీతు సంచాలకగా ఫెయిల్ అయితే అన్ని మాటలు ఎందుకు అనలేదు? రీతు సంజన ఇమ్ము ఆడుతున్నప్పుడు మిగతా వాళ్ళు ఎవ్వరు చూడలేదా? ఒక రీతు అంటే సంచాలక్ కాబట్టి అడిదిక్కే చూసింది, మరి మిగతా వాళ్ళు చూడలేదా అని మాట్లాడినప్పుడు ఈ గేమ్లో అలానే మిస్టేక్ జరిగితే ఎట్లా అని చెప్పి ఒక మాట రేజ్ చేసినందుకు తననైతే అనడం జరిగింది కదా తనుజని. మరి రీతు నన్ను మాట్లాడలేదే. అసలు మెయిన్ పాయింట్ ఎక్కడ అంటే భరణి గారి గేమ్ ఆడుతున్నప్పుడు ఇప్పుడు అక్కడ ఫౌల్ అయిందేమో నా గేమ్ నేను కంప్లీట్ చేసుకుంటా అని చెప్పి భరణి గారు గేమ్ ఆడుతున్నప్పుడు రీతు రింగు దాచిపెట్టడం తప్ప కాదా? రింగు దాచిపెట్టడం తప్ప కాదా? 100% తప్పే. ఎందుకు అంటే నీ గేమ్ నీది అయిపోయింది, సంచాలక్ నిర్ణయం తీసుకుంది, సంచాలక్ నిర్ణయం తీసుకున్నాక నీ గేమ్ అయిపోయాక నీకేమవసరం రింగు దాచిపెట్ట? నీకు షర్ట్ లోపల దాచిపెట్టి ఆడుకుంటాడు ఎవడన్నా? ఎవడు బుద్ధి తక్కువ ఆడతాడు? అట్లాంటి షర్ట్ లోపల పెట్టుకున్నట్టు ఆడుకుంటుందంట, చెప్పుతుంది. నాకు అసలు నిజంగా ఈ పిల్లకి ఆ మాత్రం బుద్ధి లేదా? అట్లాంటి సిల్లి రీజన్లు చెప్తే ఎట్లా నమ్ముతారని చెప్పేసి ఆ మాత్రం కొంచెం అని ఆలోచించదా అనిపించింది. షర్ట్ లోపల పెట్టుకొని రింగు పట్టుకొని ఆట ఆడతారా? అది అసలు రీజనేనా? ఆ రీజన్ కనీసం చెప్పినాక కూడా నేను అనుకున్నా ఆ బ్రేక్ తర్వాత నాగార్జున సార్ వచ్చి ఒక్కసారైనా సీరియస్ అవుతాడేమో, నువ్వు చేసిన పనే అది రాంగ్, దానికి ఇంకా మళ్ళీ షర్ట్లో పెట్టుకొని ఆడుతున్నా చేస్తున్నాను అంటాడేమో. మరి అది తప్పే కనిపించలేదు అక్కడ. ప్రతిదానికి ప్రతిసారి ప్రతి సీజన్ అంటే ఈ సాటర్డే సండే ఎపిసోడ్ రావాలి, తనుజని ఏదోటి అనాలి, సాటర్డే ఎపిసోడ్ రావాలి, తనుజని ఏదో అనాలి, తనుజ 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 తనుజని నెగిటివ్ చేసేసి అయిపోతుంది. తనుజ వల్ల ఒక వ్యక్తి విన్ అయిండు, అది చూసుకోరే. ఇప్పుడు ticket to finale Kalyan win అయిందంటే తన చేయి బాగాలేకున్నా తనుజ అంత హార్డ్ వర్క్ చేసింది, ఇమ్ము అనేటోని ఓడించింది. ఇమ్ము బ్రిడ్జ్ పేర్చినప్పుడు ఎవరు కొట్టిరు గట్టిగా? పవన్ కొట్టిండా?
తనుజ కొట్టింది. ఎందుకు? రీతుకు సపోర్టింగ్గా నేను గేమ్ ఆడుతున్నా, నేను ఇమ్ముకి ఇప్పుడు నేను రీతుకు అన్యాయం చేసినట్టు ఉండొద్దు, ఇమ్ముని కరెక్ట్ స్ట్రాటజీతో నేను కొట్టాలని చెప్పి అంత చేయి నొప్పున కొట్టింది, ఓడించింది. చేయి నొప్పునంత బాగా ఆడింది, చేయి నొప్పున్న వాళ్ళ వంటలు చేసి పెట్టింది. ఏం తప్పు చేసింది, ఏం రాంగ్ చేసిందని అన్ని మాటలు అనాల్సిన అవసరం ఏముంది? నాకు అర్థమే కాలేదు. నాకైతే నిజంగా చెప్తున్నా, ఎపిసోడ్ అసలు నిన్న నచ్చనే నచ్చలేదు. ఈ ఎపిసోడ్ అని కాదు, ఇప్పటికీ 2-3 సార్లు నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ప్రతిసారి తనుజ విషయం వచ్చేసరికి ఏదోటి కావాలని అనుడు. ఒకటి క్లియర్, బిగ్ బాస్ నీ దాకా ఓ వీడియో వచ్చింది, నీ దాకా రాదు, నా చిన్న ఛానల్ నీ దాకా వీడియో ఏమవుతుంది. కానీ మేబీ నా అదృష్టమో నీ దురదృష్టమో నా వీడియో నీ దాకా వస్తే నేను ఒకటే చెప్తున్నా, లేడీ విన్నర్ అవ్వద్దని అనుకుంటే ముందుగానే అగ్రిమెంట్లో రాపించుకో, లేడీ విన్నర్ అవ్వద్దు, మీరు ఇలాంటి మిస్టేక్స్ చేయండి, మేము ఇలా అంటామని చెప్పి రాపించుకో. తను ఫేర్గా ఇన్ని వారాలు ఆడి వాళ్ళ చెల్లె పెళ్ళి అవన్నీ కూడా తన మైండ్లో తిరుగుతుంటాయి. ఎంత పెద్ద అకేషన్ అది, ఇంట్లో ఎంత పెద్ద అకేషన్, అట్లాంటివన్నీ వదిలి తన కెరియర్ చూసుకోవడానికి, తన కెరియర్ని కాపాడుకోవడానికి, తన కెరియర్ని ముందు తీసుకెళ్ళడానికి ఇక్కడ స్ట్రాంగ్ బ్రిడ్జ్ ఇది, నేను నాకు సపోర్ట్ ఇస్తుంది ఈ బిగ్ బాస్ హౌస్ అనేది అని చెప్పేసి తన గేమ్ మీద ఫోకస్ చేసి ఇన్ని వారాలు ఉన్నందుకు తనకు మీరు ఇస్తున్నది ఎట్లా అంటే కన్నింగ్గా పోర్ట్రే చేస్తున్నారు బయటకి. లేడీ విన్నర్ రావద్దు, లేడీ విన్నర్ అవ్వద్దు అనుకుంటే ముందే అగ్రిమెంట్లో రాపించుకో బిగ్ బాస్, లేడీ విన్నర్ వద్దు, నువ్వు ఇట్లా మిస్టేక్స్ చేయాలి, నువ్వు కరెక్ట్గా ఉండొద్దు అని చెప్పి చెప్పు. అంతేగాని ఒక అమ్మాయిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు నెగిటివ్ చేయాలంటే కరెక్ట్ కాదు. నాకైతే ఎపిసోడ్ నేను అస్సలు నచ్చలేదు. తనుజ మీద అట్లాంటి ఫాల్తూ ఎలిగేషన్స్ అయితే నచ్చలేదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం నచ్చలేదు, కావాలని ఏమంటారు తనుజను పోర్ట్రే చేయడం నచ్చలేదు. నాకు ఇవన్నీ నాకు అస్సలు నచ్చలేదు. ఇది ఫైనల్గా తనుజను టార్గెట్ చేసిన బిగ్ బాస్ టీమ్. ఇదైతే నా తమ్మినాలు కూడా ఇదే ఉంటుంది ఇవాళ, ఎవరేమనుకున్నా సరే. ఇది నెక్స్ట్ వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుంటా. ఈ వీడియో మీకు కరెక్ట్ జెన్యున్, అవును ఫస్ట్ నుంచి తనుజ కరెక్ట్ ఆడింది అయినా సరే ఎలిగేషన్స్ చేస్తున్నారు, నెగిటివ్ చేస్తున్నారు అని మీకు అనిపిస్తే, జెన్యున్గా మీకు ఆర్ట్ఫుల్గా అనిపిస్తే నా వీడియోను ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు. ఇక మీ ఇష్టం. Bye bye.